అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మన సమాజంలో అత్యంత హానికరమైనది సోషల్ మీడియా. ప్రజల మీద, మన మీద, మనుషుల మీద వయసులకు సంబంధం లేకుండా సోషల్ మీడియా ప్రభావం చాలా దారుణంగా ఉంది. సోషల్ మీడియాలో కొత్త కొత్త మాధ్యమాలు పుట్టుకొస్తున్నాయి, కొత్త కొత్త యాప్స్ పుట్టుకొస్తున్నాయి. ఈ షార్ట్స్, రీల్స్ ప్రభావం ఎక్కువైపోతుంది, గేమ్స్ ఎక్కువైపోతున్నాయి. ఆ గేమ్స్లో థ్రిల్లింగు, రియాలిటీ షోలు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. దీనివలన మనిషి ఆలోచన కోల్పోతున్నాడు. పిల్లలు కూడా దానికి బానిసలైపోతున్నారు, అలవాటు పడిపోతున్నారు. చిన్న వయసులోనే కొత్త కొత్త ఆలోచనలు వచ్చేస్తున్నాయి. చిన్న వయసులోనే ప్రేమలని, అవని ఇవని రకరకాల ఆలోచనలు, కోరికలు పుడుతున్నాయి. దానికి హద్దు అదుపు ఉండట్లా. సో తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉండాలి. చాలా చోట్ల తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉన్నప్పటికీ కొన్ని చోట్ల తల్లిదండ్రులకు వీలు పడదు. తండ్రి ఒక ఉద్యోగానికో లేదంటే బయటకు వెళ్ళడం, తల్లి ఏదో వేరే పనిలో ఉండడంతో పిల్లలకు నియంత్రణ ఉండట్లేదు, పిల్లల మీద సరైన అబ్జర్వేషన్ ఉండట్లేదు. దాంతో పిల్లలు సోషల్ మీడియాలో రీల్స్ ఒక గంట సేపు రీల్స్ చూడడం అలవాటైంది అంటే పిల్లలకి ఇంకా నాన్ స్టాప్గా స్క్రోల్ చేస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు, వద్దన్నా వినరు. ఇంకా అన్నం తినడానికైనా దానికైనా దీనికైనా పిల్లలకి అలవాటు చేసేస్తాం, వాళ్ళకి అదే కంటిన్యూ అవుతుంది, దానివల్ల నష్టం లేదు కదా అనుకుంటారు. సో ఇది నష్టం ప్రపంచం అంతా తెలుసు. అందుకే ఆస్ట్రేలియాలో సోషల్ మీడియాని బ్యాన్ చేశారు. 16 ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియాని బ్యాన్ చేశారు. దాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని, ఆంధ్రప్రదేశ్లో కూడా 16 ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియాను బ్యాన్ చేయాలని, అవసరమైతే ఒక చట్టం తీసుకొస్తామని మంత్రి నారా లోకేష్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఈవెన్ దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా జరిగాయి. ఇటీవల జరిగిన క్యాబినెట్ భేటీలో కూడా నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ అంశాన్ని ప్రస్తావించారు. సోషల్ మీడియాను కంట్రోల్ చేయాలి, 16 ఏళ్లలోపు వారు సోషల్ మీడియాను వాడకుండా నిషేధించాలి, దీని మీద చట్టం చేయాలి అని. అయితే సోషల్ మీడియాకు సంబంధించి ఏ చట్టం చేయాలన్నా కేంద్రం పరిధిలోనే ఉంటుంది, IT act లిమిట్స్లోనే ఉంటుంది. సో అది ఇక్కడ సెపరేట్గా ఈ రాష్ట్రం వరకు 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకూడదు అని చట్టం చేయాలంటే కేంద్రంలో ఇదివరకే చేసిన చట్టంలో మార్పులు చేయాలి, సవరణలు చేయాలి. సో అందుకే ఇదంతా ఎందుకు, కేంద్రంలోనే చట్టం చేస్తే పోద్ది కదా, లోక్సభ సమావేశాలు జరుగుతున్నాయి కదా పార్లమెంట్లో, సో పార్లమెంట్లోనే చట్టం చేస్తే దేశం మొత్తానికి ఉపయోగపడుతుంది కదా, సో దేశం మొత్తం సోషల్ మీడియా ప్రభావం అలాగే ఉంది అని లోకేష్ గారు తన ఎంపీల ద్వారా కేంద్ర మంత్రులకు సమాచారం పంపించడం, కేంద్రం కూడా దీని మీద సానుకూలంగా స్పందించడం, నిన్న దీని మీద కేంద్ర సమాచార సాంకేతిక ఈ మంత్రి అండ్ IT శాఖ మంత్రి వీళ్ళందరూ కూడా సెపరేట్గా మీటింగ్ పెట్టడం, దీని మీద న్యాయ నిపుణులు ఒపీనియన్స్ తీసుకోవడం, ఇవన్నీ చకచకా జరిగాయి అన్నమాట.
అండ్ తెలుగుదేశం పార్టీ ఎంపీలు కూడా కేంద్ర హోంమంత్రి గారిని అండ్ వాళ్ళని వీళ్ళని కలిసి చెప్పారు, ఇట్లా సోషల్ మీడియాని 16 ఏళ్ళలో పిల్లలకు సోషల్ మీడియాని కంట్రోల్ చేస్తే మంచిది, దానివల్ల ఈ లాభాలు ఉంటాయి, ఆస్ట్రేలియాలో ఇలా చేశారు, ఇతర దేశాల్లో అమలు అవుతోంది, దానివల్ల మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, మన దేశంలో కూడా చేద్దామని. మేము ఇలా ఆంధ్రప్రదేశ్లో చేయాలనుకుంటున్నాము, కానీ ఈ చట్టాలు అడ్డమున్నాయి, మీరు చేయాలని చెప్తే అమిత్ షా గారు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి సో దాని మీద రివ్యూ చేసి ఎస్ బాగుంటుంది, పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఇండియా లాంటి దేశంలో అలా చేశారంటే మాత్రం ప్రపంచం మీద ప్రభావం చూపిస్తుంది. అత్యధిక జనాభా ఉన్న దేశంలో 16 ఏళ్ళు పిల్లలకి సోషల్ మీడియాని బ్యాన్ చేస్తే, నిషేధిస్తే ఈ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇతర దేశాలు, చాలా దేశాలు ఫాలో అవుతాయి. ప్లస్ మన దేశంలో కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే ఇటీవల మనం చూసిన కొన్ని ఘటనలు, 8వ తరగతి 9వ తరగతి చదువుతున్న వాళ్ళు లేచిపోవడం, ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఎక్కడెక్కడికో వెళ్ళిపోవడం, ఏదేదో చేసుకోవడం, టూర్లు వెళ్ళడం, ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. అత్యాచారాలు చేసేస్తున్నారు, బాల్య వివాహాలు అయిపోతున్నాయి. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లే because of social media. దీనికి బానిస అయిపోయాయి అనమాట. ఇన్స్టాగ్రామ్ పరిచయాలు అంటారు, రీల్స్ కోసం ఇదంటారు, అదంటారు, ఫీట్లు అంటారు, ఆ కల్చర్ ఎక్కువైపోయింది. సో అందుకే 16 ఏళ్ళ పిల్లలకు సోషల్ మీడియాని బ్యాన్ చేయడం అనేది చాలా మంచి విషయం. Thank you.